అంటే నాయనా నువ్వు చెప్పే మాటలన్నీ, ఎందుకంటే అర్జునుని బోధ కూడా చాలా బాగుంటుంది. 27 శ్లోకాలు ఫస్ట్ అధ్యాయం మీ అందరికీ తెలుసు. భగవద్గీత ఇక్కడ దాదాపు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన కూడా గొప్ప పండితులు చెప్పే మాటే చెప్పాడు, చెప్పడం జరిగింది. అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో నవ్వి, నువ్వు చెప్పే మాటలన్నీ పండితులు చెప్పే మాటలే చెబుతున్నాయా, కానీ నేను చెప్పేది ధర్మం. యుద్ధం మనం కావాలంటే రాలా, కాలక్రమంలో వచ్చినది. వచ్చిన దాంట్లో వచ్చిన దానిని వచ్చినట్టుగా నీవు నీ పాత్ర అందులో నడిపేవాడిగా ఉండి నడిపించడమే తప్ప నువ్వు ఏది నువ్వు చేసేది కాదు, ఆపేది కాదు. అందు కాబట్టి నువ్వు పండితుడి మాటలు కాదు, ఇప్పుడు క్షత్రియుడుగా ఆ ధనుసు బట్టి నువ్వు నిలబడ్డావు, నీ మీద యుద్ధం అంతా ఆధారపడి ఉన్నది, కానీ నువ్వు ఇలాంటి మాటలు చెబుతున్నావు అని చెప్పి ఈ రకమైన సంభాషణ అంతా మొదలు పెడితే కృష్ణ పరమాత్మ మొదలు ఎక్కడ పెట్టినంటే ఆత్మతో మొదలు పెట్టాడు. ఎందుకంటే ఆత్మ అనేది నువ్వు పుట్టేది కాదు, పెరిగేది కాదు, చనిపోయేది కాదయ్యా. నువ్వు చంపినా కూడా నువ్వు చంపడానికి వాళ్ళెవరు, చావడానికి వీళ్ళెవరు, అందుకంటే ఎవరు ఏమీ లేదు. ఇదంతా కూడా కాలం యొక్క మహిమచే నడవబడతా ఉన్నది. అందుకంటే వీళ్ళల్లో ఒకవేళ నువ్వు చంపకపోయినా బ్రతికే వాళ్ళు ఎవరు లేరు, నువ్వు చంపకపోయినా బ్రతికే వాళ్ళు ఎవరు లేరు. అసలేనంది నేను ఒక రకంగా చేసాడు, నేను ముందే సంహరించినానని చెప్పాడు. ఎట్లా సంహరించాడంటే మన సృష్టి ధర్మం ప్రకారం, భగవద్గీతలో చెప్పే కర్మ సిద్ధాంతం ప్రకారం ఎవరైతే ఏ ఇత్తనం నాటితే ఆ చెట్టు ఆ ఫలాలు వచ్చినట్లుగా, ఎవరైతే ఏ పని చేస్తే ఆ యొక్క ఫలాలను కర్మ సిద్ధాంతం అనే గ్రంథం మనకు స్పష్టం చేసింది భారతీయ గ్రంథం. ఏమిటి అది? వారు కౌరవులు అందరూ 100 మంది ఉండి అన్నాదమ్ములు పిల్లలు ఐకమత్యం లేక అసూయతో పాండవుల సంపదలంతా కొల్లగొట్టి అపోని సంపదలు కొట్టావు. సంపదలు కొట్టిన తర్వాత కురువంశ కోడలైనటువంటి మహాప్రతివర్త అయినటువంటి ఆమెని మరి జడబట్టి వస్త్రాభరణం చేసి స్త్రీని అంతమంది పెద్దవాళ్ళలో అంత పరాభవం చేసిన అంటే ఏ రోజైతే వాళ్ళు ఆ పరాభవం జరిగిందో ఆ రోజు ఆ వంశానికి నాశనం పట్టింది. అందు కాబట్టి చేసిన పనికి ఫలం వచ్చిందయా, 14 ఏళ్ళు గడిచింది, దాని ఫలం వచ్చింది. అందు కాబట్టి ఇది నువ్వు ఆపేనా ఆగేది కాదు, జరగాల్సిన పరిణామాలు జరగాల్సిందే. అందు కాబట్టి నువ్వు స్వధర్మాన్ని పాటించు. అందు కాబట్టి నీ స్వధర్మంలో నుంచి ఆత్మబోధ మొదలుపెట్టి ఆత్మ ప్రకారం మనకు చెప్పే గ్రంథాలు ఏమిటంటే మన భగవద్గీత అంతా మనకు తెలియజేసేది మరణం అనేది లేదు, అసలు మార్పు ఉన్నదంతే, దేహం మారుతుందంతే తప్ప ఆత్మ అనేది అది పుట్టట్లేదు, పెరగట్లేదు, తరగట్లేదు అనే మాట మనకు స్పష్టం చేసింది. ఆత్మ అంటే ఏమిటి? నీలో ఉన్నటువంటి ఆత్మే నీవు ఆత్మ అయి ఉన్నావు, నీకు తెలిస్తే నీ ఆత్మే దైవం అయి ఉన్నది, దైవమే విశ్వం అయి ఉన్నది, అసలు అంతా నీవయ్యే ఉన్నావు, అదే విశ్వరూపం, అంతా నేనయ్యే ఉన్నా అనని ఈ రకంగా మనకి తెలియజేసినటువంటి అద్భుతమైనటువంటి భగవద్గీత. ముఖ్యంగా ఇందులో చెప్పిన ఒక 4-5 సూత్రాలని 2 నిమిషాల్లో ముగించి ఇచ్చేస్తాను. మనకి స్వధర్మాచరణ, సత్య ప్రకటన, మరి నిష్కామ కర్మ. కర్మ చేయాలంటే ఫలాలు ఆశించి కాదు, నువ్వు నిష్కామంగా కర్మ చేయాలి. అంతేకాదు ఫలాపేక్ష అనేది లేకుండా ఎప్పుడు నిష్కామంగా చేస్తూ కర్మఫల త్యాగిగా ఉండాలి.
ఇవన్నీ ఈ లక్షణాలు అన్నటువంటి మరి భగవద్భక్తి కలిగి ఉండాలి, ఆత్మ జ్ఞానాన్ని పొందాలి, నీ పరతత్వాన్ని తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకుంటే గుణాలు ఉన్నాయి, గుణత్రయం, ఈ మూడు గుణాలు ఉన్నాయి, మూడు గుణాల నుంచి అనేక గుణాలు ఉన్నాయి. వాటి అన్నిటి గురించి అద్భుతంగా వివరించడం జరిగింది ఆ గ్రంథం అంతా. ఇట్లాంటి గ్రంథంలో మరి అనేక ఎన్ని ఎన్ని ఉన్నాయో, ఏమి చేయొచ్చు, ఏమి చేయకూడదు, తినే ఆహారం దగ్గర నుంచి భక్తి ఎట్లా చేయాలి, భగవంతుడు ఎట్లా మనకు వశమవుతుడు, ఆయన మనం ఎట్లా చేరుకోవాలి, ఎన్ని మార్గాలు అందులో అనేక రకాలుగా బోధించి సత్య అనుష్ఠాన గ్రంథం భగవద్గీత. కాబట్టి ఇప్పటికీ మన భారతదేశంలో దాని సాక్షాత్తు శ్రీకృష్ణుని విష్ణు అవతారంగా, విష్ణువుగా శ్రీకృష్ణుని యొక్క ముఖపద్మం నుంచి జాలువారినటువంటి భగవద్గీత మనకంత ప్రమాణం అయ్యింది. ఎంతమంది వేదికల మీద కూర్చున్న ఇది ప్రమాణం అని చూడటానికి కానీ అందులో ఏం చెప్పిందో ప్రపంచం అంతా అదే జరుగుతుంది. ప్రపంచంలో ఏం చెప్పబడిందో అదంతా అందులోనే ఉన్నది. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి భగవద్గీత మనకు అందించినటువంటి ఆయన ముఖపద్మం నుంచి జాలువారటం, అర్జునుడు గొప్ప పరాక్రమవంతుడు. ఒక రకంగా భూమండలం మీద రాముడు తర్వాత ధనుర్విద్యలు అంత గొప్పవాడు ఎవరంటే అర్జునుడే ఆ కాలంలో. అట్లాంటి అర్జునుడు మరి ఆయన భక్తి, వారిద్దరి యొక్క సఖ్యత, ఆయన పెద్దల పట్ల ఉన్నటువంటి ఆయన గౌరవ భావం భారతంలో పోతే అర్జునుడు ఎంత గొప్పవాడు అనిపించింది. మన సినిమాలో చూపించినట్టు కర్ణుడు పెద్దవాడిని చేసి అర్జునుడిని తగ్గించారు, కానీ అర్జునుడు పాత్ర అంత గొప్పది. అట్లాంటి అర్జునుడికి ఆయన అంత ఇష్టపడి బోధించడం, దాన్ని సంజయుడు దివ్య దృష్టితో దర్శించడం, వ్యాస మహర్షి చక్కగా దాన్ని అంత గ్రంథస్థం చేయడం, ఆ మహాత్ములు మనకి ఇచ్చిన గ్రంథం వాళ్ళకి రుణం తీరాలంటే మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే ఎల్లయ్యనాయన గారు లాంటి వాళ్ళు వారి రుణం తీరడం అంటే మీరు ఆచరించి మీ జీవితాలు తరించడమే తప్ప మరొక మార్గం లేదు అని చెప్పారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మకి, ఆది గురువు అయిన వేదవ్యాస మహర్షికి, అర్జునునికి, మరి అట్లా మీ అందరికీ, ముఖ్యంగా ఎల్లయ్య నాయన గారికి ఈ కార్యక్రమం జరిపినందుకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. హరి ఓం తత్సత్.